సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో.
బుచ్చమ్మా, ఓ బుచ్చమ్మా, ఏంది అంత డల్గున్నది?
పిల్ల పెళ్లి చేస్తే సంక్రాంతి తీసుకురామైతే వస్తాను ఇంకా రాలేగా, వస్తాను ఇంకా రాలేగా.
ఇక వస్తాయంటే మరి వాళ్ళు కూడా వాళ్ళ ఇంటికి పోయి వస్తారేమో, మరి డైరెక్ట్ ఇటు వస్తారేమో తెలియదు. వస్తారని అయితే అన్నారు, ఖచ్చితంగా వస్తారు, రావచ్చు కూడా. ఒకవేళ ఎందుకు టెన్షన్ ఎందుకు పడుతావు? శివ అంటే పెళ్లి చేస్తే మాత్రం వాళ్ళ ఇంటికి మాత్రం పోకూడదా? వాళ్ళ ఇంటికి మాత్రం పోకూడదా? వాళ్ళ ఇంటికి పోవాలి, మన ఇంటికి రావాలి. ఒక్క ఇంటికనే ఉంటే ఎట్ట లెక్క. వస్తారు, ఏం టెన్షన్ పడక. ఇవాళకైతే ఫోన్ చేసిండు అల్లుడు ఆయన. ఇప్పుడే జస్ట్ 5 నిమిషాలు అవుతుంది నాకు ఫోన్ చేసి, దగ్గరకు వచ్చింది అన్నారు. రోడ్డు దిగుతూనే ఉన్నారు, వస్తున్నారు, దగ్గరకు వచ్చిర్రు, బొమ్మ దగ్గరకు వచ్చిన అన్నారు. అగ్గో వచ్చే మమ్మీ గారు వచ్చిండు. గిట్లా మమ్మీ గారు అంటే గిట్లా ఉండాలి. అరే ఇప్పుడు వస్తున్నారా? Very good, very good. Mummy గాడు వెరీ గుడ్. టైంకి వచ్చారు. ఏం కావాలా మమ్మీ గారు నీకు?
బాగురాయ్యా?
ఈ సంక్రాంతి సందర్భంగా నీకు ఏదంటే అది చేసి పెడతారా?
ఏవో బుజ్జి వచ్చిందిగా, నాటుకుంది పోయి.
నాటుకోనా? నాటుకోడి నాటుకోడి తింటావారా?
అల్లునికి అల్లునికి ఇష్టంగా.
తిన్నా.
అవునా? అంటే బిడ్డకొద్దా? అల్లుని కుక్కలకైనా?
ఇక అల్లునికి ఇష్టమైంది మనం పెడదాం, బిడ్డకు అల్లునికి. పోయితే పోయితే.
అంతేనా? తింటావా నానా?
తిందాం పో.
తింటావా? Okay, very good. First పండగకు నా అల్లుడు నా బిడ్డ వచ్చిర్రు. నా ఇష్టపూర్తిగా ఇలా వండి పెడతా వాళ్ళిద్దరికి. ఎట్లా వండి పెడుతున్నా చూడు, నాటుకోడిని తీసుకొని వస్తున్నా, కోడి పుంజుని జబర్దస్త్గా వండి పెడతా వాళ్ళకి. ఇక మర్చిపోకుండా మళ్ళా. బుచ్చమా నీళ్ళు పెట్టి పొయ్యి మీద ఆయన.
మనం వచ్చి అర్ధ గంట దాటింది. మీ అన్న ఎడిపోయిండు అసలు, ఇంతవరకు కనపడలేదు.
వచ్చేటప్పుడు ఫోన్ చేస్తే ఇంకా బామర్ది కళ్ళు తీసుకురా వస్తున్నాం అని చెప్పేసి అంటివి, దానికోసం పోయి ఉండేమో, వస్తాడు ఆగరాదు.
అవునా?
బా పొంగి పొంగి బుసలు కొడుతుంది కళ్ళు. దీన్ని తీసుకుపోయి మా బావకి ఇస్తే మాత్రం మా ఏం ఎంజాయ్ చేస్తాడు ఇలా.
బామ్మర్ది దావతంటే పర్కు పర్కున బస్తికొస్తి.
సంక్రాంతి కొత్త అల్లుడు వస్తుండు, సంబరాలు ఇలా. బావా ఎప్పుడు వచ్చి? ఎంతసేపు అవుతుంది వచ్చి?
వచ్చి హాఫ్ అన్ అవరే.
హాఫ్ అన్ అవర్ అయిందా? కళ్ళు తీసుకొచ్చిన బావ నీకోసం. కొంచెం పొంగుతుంది చూడు, బుస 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 పొంగుతుంది ఇది.
ఇంతసేపు ఎడిపోయినావు నువ్వు?
ఏ దీనికోసమే ఊరే మరి సంక్రాంతి పండుగ అంటే ప్రతి ఇంటికి కొత్త అల్లుడు వస్తాడు, అందరికడ దొరుకుద్ది.
నేను వచ్చే గంట దాటింది.
ఎందుకు వాళ్ళు వాడు చెట్టు మీద ఎక్కుతా అంటే బదలాడి బాబాయ్ ఇది ఒక్కసారి పోయి మా బావ వచ్చినని చెప్పి వాళ్ళు అది ఒక్కటి తీసుకుని వచ్చిన.
ఒక్క సెటికలేనా?
ఇద్దరు కూడా కష్టమైంది తెలుసా.
ఒక్క సెటికలేనా?
ఒక్క చెట్టు కల్లే జబర్దస్త్ ఉంటుంది, మన వాళ్ళదే తెలిసిన వాళ్ళది, సూపర్ ఉంటుంది. నేను కూడా కొంచెం దాకా చూసిన, నీకు ఇక జాతరే, ఇక సంక్రాంతి జాతరే ఇక.
మా వచ్చిండు.
అవునా? అవును నానేడి
అక్కడ ఉండకూడదు. మామ వచ్చిండు, ఒకటి మంచి కోడిపుంజు తీసుకొచ్చిండు అక్కడ.
అప్పుడే? పోయమ్మా.
కోడిపుంజు తీసుకొచ్చిండు, మంచి ముక్కలు కొడుతుండు, దాన్ని కోసిండు, ముక్కలు కొడుతుండు.
కోసిండు, ముక్కలు కూడా కొడుతుండా?
నీళ్ళు కాబెట్టిరు, దాని ఎమ్మటే మొత్తం దాన్ని బోరు బీకిరు, మొత్తం కాపిరు, అంత చేసిరు, మొత్తం అంత ముక్కలు ఒకటి చేసిరు.
ఓ అమ్మా.
కర్రీ కూడా ప్రిపేర్ చేస్తారు.
ఇప్పుడు నేను పోతే నాకు జాతర అట్టుంది కానీ అందరు తిడతట్టుంది కానీ ఇంతసేపు ఎక్కడ పోయినవరా?
ఏమన్నా నేను చెప్పిన ఏడు అడిగింది, అడిగితే లేదు ఆయన నాకు చెప్పాడు, కళ్ళుకు పోయిండే సంథింగ్ ఏదో అన్నాడు.
చెప్పినా అయితే చెప్తే పర్లేదులే.
అంటే నేనన్నా సరే సరే నేను రాగా నిన్నే అడిగాను నేను.
ఏ పండగ మొత్తం హడావిడి మొత్తం ఉంది అంతా. మీరు వస్తారా రారా అని నాకు ఒక టెన్షను.
లేదు కొంచెం మీ చెల్లి ఇంటికాడ కొద్దిగా నాతో డిస్కషన్ చేసింది అట్లా కొద్దిగా అప్సెట్లో ఉన్నా.
సరే సరే, నేను ఒకసారి నేను పోయి నాన్న కలిసి వస్తా ఒకసారి.
ఓకే తప్పకుండా కలిసిరా.
ఇది నువ్వు ఇది కానిస్తా ఉండు.
దీనికి గ్లాసులు, నువ్వు గ్లాసులు తెస్తే
నేను గ్లాసులు కూడా తీసుకొస్తా, తినడానికి ఏమన్నా స్టఫ్ తీసుకొని వస్తా. అట్నే నాన్న కలిసి పలకరించి వస్తా, ఓకేనా?
Okay right right
Okay right. బావా ఇక వెయిటింగ్ వద్దు, ఇగో కర్రీ అయిపోలోపు మనం ఇది ఒక పెగ్గు లాగిచ్చేద్దాం.
ఓకే.
అమ్మ చెల్లి వస్తుందని చెప్పి పొద్దునే చేసింది కారపూస.
కారపూస ఓకే.
దీన్ని తినుకుంటూ ఈత వచ్చి మన తాటికలు తాదాం.
బా అంత బాగున్నాయా?
బాగున్నాయి కదా,
సూపర్ ఉన్నాయి. కడకర అంటారు నీకు కరకర నచ్చడగా
మస్తు చేస్తుంది అమ్మ. ఏం కదా నచ్చింది.
అంతేనా?
తీసుకో బా
Thank you.
బా.
Yes okay.
ఆహా
ఆహా ఎంత బాగుంది నాయన.
గింత గింత పాల సుక్కకే ఒళ్ళు నాది గంతులెట్టే వారే వారే సాల్లా.
బాగుంది బాగుంది,
ఆహా సల్లసల్లగా. ఆహా ఇది తీసుకో, స్టఫ్ బాగుంటాయి తిను.
సూపర్.
ఓకే నువ్వు తింటూ కరకర అంటున్నాయా?
నువ్వు తిన్నా కూడా ఉంటాయి బాగా. పండుగ అంటే మా చెల్లి ఉంటే నేనే, మా చెల్లి ఇంటికి వస్తే చాలు, అవి అదే పండుగ, పెద్ద పండుగ ఇక. ఆ సంక్రాంతి అవుతుంది, దసరా అవుతుంది, ఏదైనా అవుతుంది.
ఓకే ఎవరింటికి ఆడపిల్ల పోతేనే హ్యాపీగా ఉంటుంది అంతే.
అది ఇక పండుగ ఇక అంతే అది.
మీ చెల్లెకు ఒక గ్లాస్ పోయొచ్చుగా.
పోదాం తాగుద్ది.
నాకు కూడా పోయే గ్లాస్.
చూసారు కదా, ఇవాళ దాకా నాటుకోడిని తెచ్చిన కేజీన్నర ఉంటుంది, కేజీన్నర పైన ఉంటుంది. నా బిడ్డ అల్లుడు వచ్చిండు కాబట్టి కోని కోసిన కూర వంతున్నా. వా, నా అల్లునికి వండి పెడితే ఉంటుంది మజా. చూడండి చికెన్ నాటుకోడి ముక్కలు ఎలా కట్ చేసినా చూడండి. మా అల్లునికి పెద్ద పెద్ద ముక్కలు అంటే ఇష్టం, పెద్ద సైజు కట్ చేసిన. తాలింపు రెడీ అయింది. ఓకే, చికెన్ వేసేస్తున్నా. హా, let's go. Sankranti special నాటుకోడి కర్రీ ఎలా ఉంటుందో చూడబోతున్నా, చూడండి మీరు.
5 hours later.
బావా కూరలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. చికెన్ నాటుకోడి కూర, కళ్ళు ఎంజాయ్ ఇక.
పుల్కాలు.
కొంచెం మన కోసం నాటుకోడి, మళ్ళీ దీంట్లోకి పుల్కాలు కూడా తెప్పించిన.
ఓకే.
నీ సంతోషం, నువ్వు హ్యాపీగా ఉండాలి అంతే.
ఓకే, నువ్వు కూడా తీసుకో.
నేను కూడా తీసుకుంటా.
కూర మాత్రం బాగుంది.
బాగుందా?
సూపర్ ఉంది అబ్బా.
ఇది అల్లుడు వచ్చిన ఎల్లా, బిడ్డ వచ్చిన ఎల్లా, సంక్రాంతి పండుగ వచ్చిన ఎల్లా మంచి పులకాలు, కళ్ళు, నాటుకోడి కర్రీ వేసుకొని తింటే ఉన్నది కదా ఆనందం. ఫ్యామిలీతో కూర్చొని తింటే సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఎక్కువ ఏం కావాలి మనకి? ఇక ఇంతే, ఇక మనకు కావాల్సింది ఎంత.
ఎన్నడు తిన నామని కూడా తింటుంది.
చిలక ముక్కలై తిను.
అమ్మమ్మ చాలు చాలు వద్దులే ఇక.
తిను.
కొంచెం తిన్నానా?
చాలు చాలు చాలు, ముక్కలు ఎక్కువైనాయి. చాలు చాలు.
అబ్బా, వేరొకటి.
తిన్నా తిను. అమ్మ వేస్తుంటే వద్దంటే ఎందుకురా తినేదానికి?
లేలో కావు.
అమ్మ ముక్కులోకి వెళ్ళి జారుతుంది. సర్ది తక్కువైతుందా?
గ్రేవీ
గ్రేవీ బాగుంది.
ఎక్సలెంట్. Happy happy Sankranti.
అంత మంచిగా ఉంది, బాగా స్పైసీ, మంచి ఘాటు బాగుంది.
మంచిగా మరినే ఉండాలండి నువ్వే అంటే.
అందరికీ హ్యాపీ సంక్రాంతి.
సంక్రాంతి పండుగ చేత.